Welcome to T S twenty four news. ఇవి ఇవాళటి హెడ్లైన్స్.
మేడారం హుండీలో గిల్ట్ నగలు దర్శనం, అచ్చం బంగారం లాంటి కాసుల పేరు. ఫోన్ ట్యాపింగ్ అంశంపై మంత్రి పొంగులేటి సంచలన వ్యాఖ్యలు. ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని పేర్కొనడం పెను దుమారం. సొంతింటి కోసం ఎదురు చూస్తున్న వారికి తెలంగాణ సర్కార్ అదిరిపోయే goodnews. వామ్మో, వెండి ధర ఆరు లక్షల. ఇక ఇది తెలిస్తే మీరు నోరెళ్లబెట్టడం పక్కా. బంగారం పోగొట్టుకుంటున్నారా? అయితే ఈ ఒక్క పనితో నష్టపరిహారం పొందొచ్చు. తెలంగాణ ప్రజలకు సూపర్ ఛాన్స్. kalyanlaxmi పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు.
మేడారం హుండీల లెక్కింపు ప్రక్రియ శరవేగంగా సాగుతుంది. గత ఐదు రోజులుగా హుండీల లెక్కింపు వేగవంతమవుతుంది. ఇక అయితే మేడారం హుండీలో కాసుల పేరు బయటపడటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. కానీ దాన్ని పరీక్షించి చూడగా అది నిజమైన బంగారు కాసుల పేరు కాదని తేలింది. ఇక గిల్టు నగలను భక్తులు మేడారం హుండీలో వేసినట్లుగా అధికారులు పేర్కొంటున్నారు. ఈ విషయం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర అయిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర రెండు వేల ఇరవై ఆరు ముగిసింది. దీంతో గద్దెల సమీపంలో ఏర్పాటు చేసిన హుండీల లెక్కింపు ప్రక్రియను రాష్ట్ర దేవాదాయ శాఖ చేపట్టింది. ఆ హుండీలన్నింటినీ మేడారం చుట్టూ హనుమకొండకు తీసుకువచ్చి లెక్కింపు ప్రక్రియ చేపట్టారు. హనుమకొండలోని తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో దేవాదాయ శాఖ సిబ్బంది హుండీలను లెక్కిస్తున్నారు. గత ఐదు రోజులుగా పటిష్ట పోలీస్ భద్రత మధ్య లెక్కింపు చేపట్టారు. గత ఐదు రోజుల్లో ఏడు వందల ఎనభై ఎనిమిది హుండీలను లెక్కించగా అందులో పదకొండు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల ఆదాయం వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఈ లెక్కింపులోనే ఒక హుండీలో కాసుల పేరు నగ వచ్చినట్లుగా అధికారులు తెలిపారు. అయితే ఎవరో భక్తులు సమర్పించిన ఆ కాసుల పేరు బంగారం కాదని దేవాదాయ సిబ్బంది తేల్చారు. గిల్టు నగలతో చేసిన కాసుల పేరు అని స్పష్టం చేశారు. అయితే హుండీలో నకిలీ బంగారం, వెండి వస్తువులు రావటం సహజమని అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం బంగారం, వెండి ధరలు ఆకాశాన్ని అంటుతుండటంతో వాటిని కొనే స్తోమత లేని సామాన్య భక్తులు సమ్మక్క సారలమ్మ అమ్మవార్లకు మొక్కుకొని ఇలా గిల్ట్ నగలను కూడా సమర్పిస్తుంటారని అధికారులు చెప్తున్నారు. అయితే కేవలం బంగారం మాత్రమే కాకుండా వెండి వస్తువులు కూడా ఇలా నకిలీవి ఉంటాయని పేర్కొంటున్నారు. మరోవైపు హుండీ లెక్కింపు ప్రక్రియలో భాగంగా నూట అరవై మూడు హుండీలను లెక్కించారు. వాటిల్లో ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లకు పైగా ఆదాయం వచ్చిందని వెల్లడించారు. మరో రెండు రోజుల పాటు హుండీల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుందని వివరించారు. ఇక మేడారం జాతరలో మొత్తం ఎనిమిది వందల ఇరవై ఎనిమిది హుండీలను ఏర్పాటు చేశారు. మహాజాతర పూర్తయిన తర్వాత తిరుగువారం కోసం ఏర్పాటు చేసిన మరో నలభై హుండీలను కూడా లెక్కించాల్సి ఉందని దేవాదాయ శాఖ అధికారులు వెల్లడించారు. మొత్తంగా వచ్చిన ఆదాయంలో మేడారం పూజారులకు ముప్పై మూడు శాతం ఆదాయాన్ని ఇస్తారు.
ఫోన్ ట్యాపింగ్ కేసుపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో మాత్రమే కాకుండా ప్రభుత్వంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని పేర్కొనడం పెను దుమారం రేపుతోంది. బీఆర్ఎస్ నేతలు ఇంకా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని ఆరోపించారు. తాను మాట్లాడిన మాటలు బీఆర్ఎస్ నేతలకు ఎలా తెలుస్తున్నాయని ప్రశ్నించారు.
ఫోన్ ట్యాపింగ్ కేసు తెలంగాణ రాజకీయాల్లో పెను సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఈ కేసులో అప్పటి అధికారులతో పాటు గత ప్రభుత్వం, ప్రతిపక్షాలు, జర్నలిస్టులు, సినిమా సెలబ్రిటీల ఫోన్లను ట్యాప్ చేస్తుందంటూ అధికార కాంగ్రెస్ పార్టీ కేసు నమోదు చేసి విచారణ జరిపిస్తోంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసును తీవ్రంగా పరిగణించిన రేవంత్ రెడ్డి సర్కార్ విచారణ కోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ను కూడా ఏర్పాటు చేసింది. ఈ సిట్ గతంలో పనిచేసిన అధికారులతో పాటు బీఆర్ఎస్ నేతలు kcr, ktr, harish rao, సంతోష్ రావులను విచారణ జరిపింది. ఈ నేపథ్యంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి తాజాగా తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ చేసిన అక్రమ ఫోన్ ట్యాపింగ్ ను ఇప్పటికీ ఆ పార్టీ నేతలు కొనసాగిస్తూనే ఉన్నారని మంత్రి పొంగులేటి ఆరోపించారు. బీఆర్ఎస్ నేతలు ఇంకా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారనే అనుమానం ఉందని తెలిపారు. కొంతమంది వ్యక్తులు చట్ట విరుద్ధంగా ఇతరుల పర్సనల్ సంభాషణలు వింటున్నారని, ప్రజాస్వామ్యంలో ఇది తీవ్ర నేరంగా పరిగణిస్తారని పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. టెక్నాలజీని తప్పుడు విధానాల్లో ఉపయోగిస్తూ రాజ్యాంగ విరుద్ధమైన చర్యలకు పాల్పడుతున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే తాను కేవలం ఆరోపణలు మాత్రమే కావని పేర్కొన్న పొంగులేటి తాను ఖమ్మం జిల్లా ఉద్యోగ సంఘాల నేతలతో మాట్లాడిన ఫోన్ కాల్ వివరాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాతా మధుకు ఎలా తెలిసాయని ప్రశ్నించారు. ఇప్పటికీ బీఆర్ఎస్ ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది అనటానికి ఇదే సాక్ష్యమని తెలిపారు. తమ సొంత పార్టీ కార్పొరేటర్లతో తాను నిర్వహించిన కాన్ఫరెన్స్ కాల్లో తాను ఏం మాట్లాడాను అనేది ట్యాపింగ్ చేసి విన్నారని ఆరోపించారు. తాను ఉద్యోగ సంఘం నేతలతో మాట్లాడిన మాటలను వారు ఎలా విన్నారో విచారణ చేస్తామని వెల్లడించారు. బీఆర్ఎస్ అగ్రనేతల వద్ద ఇంకా ఫోన్ ట్యాపింగ్ చేసే డివైజ్లు ఉన్నాయని పొంగులేటి ఆరోపిస్తున్నారు. ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని తమ కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంటుందని మంత్రి పొంగులేటి తెలిపారు. గులాబీ నేతలు ఏ మామిడి తోటలను, ఫామ్ హౌస్లను ఫోన్ ట్యాపింగ్ డివైజ్లను పెట్టి అక్రమంగా ఫోన్ కాల్స్ రికార్డ్ చేస్తున్నారని, వాటిపై దర్యాప్తు చేపట్టి నిందితులను గుర్తించి వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తీవ్ర హెచ్చరికలు చేశారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతలు, న్యాయమూర్తులు, బిజినెస్ మ్యాన్లు, జర్నలిస్టులు, సెలబ్రిటీలు, చివరికి భార్యాభర్తల ఫోన్లను కూడా బీఆర్ఎస్ నేతలు అప్పట్లో ఫోన్ ట్యాప్ చేశారని ఆరోపించారు.
సో ఈ వేదిక ద్వారా వారిని ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఏవైతే ఫోన్ ట్యాపింగ్ జరిగింది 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 అని పదే పదే సుప్రీంకోర్టు జడ్జిల దగ్గర నుంచి, ఆనరబుల్ హైకోర్టు జడ్జిల దగ్గర నుంచి, సామాన్య కుటుంబ సభ్యుల దగ్గర నుంచి, చివరికి భార్యాభర్తల దగ్గర నుంచి తన సొంత కూతురు ఫోను, తన సొంత అల్లుడు ఫోను ట్యాప్ చేశామని కేంద్ర ప్రభుత్వంలోని మంత్రులు, రాష్ట్రంలోని అనేక మంది ప్రముఖులు ఆనాడు గగ్గోలు పెట్టింది నిజము ఎంతైతే ఉందో, ఆ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్లు ఇంకా వీరి దగ్గర ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. ఏదైతే నేను కాన్ఫరెన్స్ లో నేను తీసుకున్న కాల్ని నేను ఏం మాట్లాడానో అని మీరు అడుగుతున్నారో, వీరి దగ్గర ఫోన్ ట్యాపింగ్ చేసి ఉండకపోతే ఇప్పుడు కూడా చేస్తున్నారు. దీన్ని బట్టి ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంటుంది, సీరియస్ గా తీసుకుంటుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్ ఇంకా ఉన్నది అని నిర్ధారణ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన దాంట్లో వీరి పాత్ర ఏముందో కూడా ఈ ప్రభుత్వం ఓపెన్ చేస్తుంది. ఇంకా ఎన్ని ఎక్విప్మెంట్లు ఏ మామిడి తోటలలో, ఏ ఫామ్ హౌసెస్ లో ఎవరు ఇంట్లో ఉండి ఇంకా దొంగతనంగా ఈ ఫోన్ ట్యాపింగ్లు ఎంతమంది వింటున్నారో ఈ ప్రభుత్వం ఎంక్వైరీ చేసి వారిని కూడా చట్టరీత్యా చట్టరీత్యా తగు చర్యలు వారి మీద కూడా తీసుకోవటం జరుగుతుంది.
తెలంగాణ ప్రజలకు రేవంత్ సర్కార్ శుభవార్త అందించింది. సిటీలు, పట్టణాల్లో నివసించే ప్రజలకు తక్కువ ధరకే ఇళ్లను అందించనుంది. ప్రభుత్వమే ఇళ్లను నిర్మించి సరసమైన ధరలకే సామాన్యులకు అందించనుంది. ఇందుకోసం పలు జిల్లాల్లో స్థలాలను ఎంపిక చేసి ఈ మేరకు రేవంత్ ఆదేశాలు జారీ చేశారు.
తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని ప్రజలకు అదిరిపోయే goodnews అందిస్తోంది. సొంతింటి కల ప్రతి ఒక్క సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఉంటుంది. దీన్ని సాకారం చేసుకునేందుకు జీవితాంతం కష్టపడుతూ ఉంటారు. అయితే వీరి సొంతింటి కలను సాకారం చేసేందుకు ప్రభుత్వం అనేక పథకాలు చేపడుతుంది. ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వంటి పథకాలను అమలు చేస్తుంది. ఈ క్రమంలో నగరాల్లో నివసించే సామాన్యులు తక్కువ ధరకే ఇల్లు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతుంది. ఇందుకోసం కొత్త పాలసీని రూపొందించనుంది. త్వరలో ఎఫోర్డబుల్ హౌసింగ్ పాలసీని రూపొందించాలని cm revanth అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇందుకోసం ఫిబ్రవరిలో నూతన మార్గదర్శకాలు విడుదల చేయాలని డెడ్ లైన్ విధించారు. ఈ పాలసీ రూపకల్పనలో పాలు పంచుకునేందుకు రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ విధానంలో సిపిఆర్ఐ కన్సల్టెన్సీకి బాధ్యతలు అప్పగించింది. ఇక మార్చి నాటికి తుది పాలసీని సిద్ధం చేయాలని అధికారులను cm revanth ఆదేశించారు. కేబినెట్ సమావేశంలో ఈ పాలసీని ఆమోదించనున్నారు. అనంతరం పాలసీని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. మార్చిలో కేబినెట్ లో ఆమోదముద్ర వేసిన తర్వాత కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం నుంచి రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణాలను చేపట్టాలని ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.
గత కొంతకాలంగా వెండి ధరలు అంతకంతకు పెరుగుతూ సామాన్యులకు గట్టి షాక్ ఇస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రిచ్ అండ్ పూర్ డాడ్ పుస్తక రచయిత, ప్రముఖ ఇన్వెస్టర్ కి మొయేసాకి తాజాగా చేసిన ఒక ట్వీట్ ఇప్పుడు గ్లోబల్ మార్కెట్ లో సంచలనం సృష్టిస్తుంది. అమెరికా డాలర్ భవిష్యత్తుపై ఆయన మరోసారి బాంబు పేల్చారు.
గత కొద్ది కాలంగా వెండి ధరలు అంతకంతకు పెరుగుతూ సామాన్యులకు గట్టి షాక్ ఇస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తక రచయిత, ప్రముఖ ఇన్వెస్టర్ రాబర్ట్ కియోసాకి తాజాగా చేసిన ఓ ట్వీట్ ఇప్పుడు గ్లోబల్ మార్కెట్లో సంచలనం సృష్టిస్తుంది. అమెరికా డాలర్ భవిష్యత్తుపై ఆయన మరోసారి బాంబు పేల్చారు. తాజాగా తాను మరో ఆరు వందల సిల్వర్ ఈగల్స్ కొనుగోలు చేసినట్లు ప్రకటించిన ఆయన భవిష్యత్తులో వెండి ధరలు ఊహించని స్థాయికి చేరతాయని హెచ్చరించారు. ప్రస్తుతం వెండి ఔన్స్ ధర సుమారు ఎనభై రెండు డాలర్లు ఉండగా రెండు వేల ఇరవై ఆరు ముగిసే సమయానికి రెండు వందల డాలర్ల మార్క్ను చేరుకుంటుందని లేదా అంతకంటే ఎక్కువ అవుతుందని ఆయన దృఢంగా విశ్వసిస్తున్నారు. అమెరికా డాలర్ ప్రమాదంలో ఉంది. ఫేక్ మనీని దాచుకునే వారే అతిపెద్ద నష్టపోతారు అని ఆయన తీవ్రంగా వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై ఆరు నాటి సిల్వర్ ఈగల్స్ భవిష్యత్తులో అత్యంత విలువైన కలెక్టర్ కాయిన్స్ ను మారతాయని, ఎందుకంటే సిల్వర్ మార్కెట్లో తీవ్రమైన కల్లోలం రాబోతుందని కియోసాకి అంచనా వేశారు. కియోసాకి ట్వీట్ అంతర్జాతీయంగా వైరల్ అవుతుంటే మన దేశీయ మార్కెట్లో వెండి ధరలు ఇప్పటికే రికార్డులను తిరగరాస్తున్నాయి. హైదరాబాద్, ఇతర ప్రధాన నగరాల్లో కేజీ వెండి ధర మూడు లక్షల మార్క్ను దాటింది. ఇక సోమవారంతో పోలిస్తే కేజీపై సుమారు పదిహేను వేల పెరగడం గమనార్హం. కియోసాకి అంచనా ప్రకారం ఒక ఔన్స్ రెండు వందల డాలర్లకు చేరితే రూపాయి విలువను పరిగణలోకి తీసుకుంటే ఇండియాలో కేజీ వెండి ధర ఆరు లక్షల వరకు వెళ్లినా ఆశ్చర్యపోనక్కర్లేదని మార్కెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక డాలర్ విలువ పడిపోవడం వల్ల ఇన్వెస్టర్లు సురక్షితమైన హార్డ్ అసెట్స్ అంటే బంగారం, వెండి వైపు మల్లుతున్నారు. ఏఐ చిప్ తయారీ, సోలార్ ప్యానెల్స్ లో వెండి వినియోగం విపరీతంగా పెరగడం కూడా ధర పెరగడానికి ఒక కారణమని చెప్పొచ్చు. తవ్వకం తక్కువగా ఉండటం, డిమాండ్ ఎక్కువగా ఉండటంతో వెండికి కొరత ఏర్పడింది. దీంతో ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి.
గత ఏడాదిగా దేశంలో బంగారం, సిల్వర్ ధరలు భారీగా పెరుగుతున్నాయి. ప్రస్తుతం లక్ష అరవై వేల దగ్గర కొనసాగుతున్నాయి. గోల్డ్, సిల్వర్ రేట్లు పెరుగుతున్న క్రమంలో ఇవి విలువైన లోహాలుగా మారిపోయాయి. దీంతో వీటికి భద్రత కల్పించేందుకు మార్కెట్లోకి గోల్డ్ ఇన్సూరెన్స్ వచ్చేసాయి.
ఇటీవల పసిడి ధరలు భారీగా పెరుగుతున్నాయి. దీంతో గోల్డ్, వెండి అత్యంత ఖరీదైన ఆస్తులుగా మారిపోయాయి. భారతీయులు వీటిని ధరించే ఆభరణాలుగా కాకుండా ఆస్తిగా పరిగణిస్తారు. ఒక పొదుపు సాధనంగా బంగారాన్ని కొనుగోలు చేసి లాకర్లలో భద్రపరుచుకుంటూ ఉంటారు. డబ్బులు అవసరమైన సమయాల్లో గోల్డ్ తాకట్టు పెట్టి రుణం తీసుకోవడం చేస్తూ ఉంటారు. తీవ్రమైన ఆర్థిక పరిస్థితి ఎదురైనప్పుడు ఫ్యామిలీని గట్టెక్కించడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో బంగారాన్ని దాచుకుంటూ ఉంటారు. కుటుంబంలో ఆర్థిక పరిస్థితి దిగజారినప్పుడు బంగారాన్ని విక్రయించి తమ అవసరాలకు వినియోగించుకుంటారు. దీంతో అత్యంత విలువ చేసే బంగారాన్ని భద్రపరచుకోవడం చాలా ముఖ్యం. ఈ క్రమంలో ఇటీవల గోల్డ్ ఇన్సూరెన్స్లు కూడా మార్కెట్లో పాపులర్ అవుతున్నాయి. హెల్త్, లైఫ్, వెహికల్ ఇన్సూరెన్స్ లాగానే బంగారానికి భద్రత కల్పించే గోల్డ్ ఇన్సూరెన్స్ గా చెప్పవచ్చు. మీ బంగారం చోరీకి గురైనప్పుడు లేదా దోపిడీ జరిగినప్పుడు, చైన్ స్నాచింగ్, ఫైర్ యాక్సిడెంట్, భూకంపం, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు గోల్డ్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఏదైనా అనుకోని సంఘటన జరిగి మీ గోల్డ్ పోయినప్పుడు మీరు ఆర్థికంగా నష్టపోతారు. ఈ నష్టాన్ని భర్తీ చేసేందుకు గోల్డ్ ఇన్సూరెన్స్లు ప్రస్తుతం మార్కెట్లోకి వచ్చాయి. మీరు తీసుకునే బీమా సొమ్మును బట్టి ప్రీమియం ఉంటుంది. అలాగే బీమా గడువు, ఆభరణాల సంఖ్య, ఎంత కవరేజ్ కావాలనే వివరాలను బట్టి ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం H D F C, Ergo, Reliance General Insurance, New India Assurance, Bajaj Allianz, I C I C I Lombard, Oriental Insurance వంటి కంపెనీలు గోల్డ్ ఆభరణాలకు ఇన్సూరెన్స్ అందిస్తున్నాయి. ఈ కంపెనీల ద్వారా మీరు బీమాను పొందవచ్చు. ప్రస్తుతం గోల్డ్ షాపుల యజమానులే ఏడాది పాటు కస్టమర్లకు ఉచితంగా బీమా సౌకర్యం అందిస్తున్నాయి. గోల్డ్, వెండి, ప్లాటినం, క్రిస్టల్ వేర్, చేతి గడియారాలు, ఇతర లోహాలతో కూడిన ఆభరణాలు, ఆభరణాల రూపంలో లేని బంగారాలకు ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. ఇక కొన్ని బీమా కంపెనీలు రవాణా సమయంలో జరిగే నష్టాలకు కూడా బీమా కవరేజ్ అందిస్తున్నాయి. ఇక కొన్ని కంపెనీలు అల్లర్లు, సమ్మెల వంటి సమయాల్లో బంగారం ఆభరణాలకు ఏవైనా నష్టం జరిగినా బీమా క్లెయిమ్ అందిస్తున్నాయి.
తెలంగాణ ప్రభుత్వం kalyanlaxmi పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా సామాన్య మధ్యతరగతి వర్గాల్లోని పెళ్లి చేసుకునే అమ్మాయిలకు ఆర్థిక సాయం అందిస్తుంది. దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే విషయం చాలా మందికి తెలియదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పథకాన్ని మొదలు పెట్టగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. ఈ పథకం ద్వారా పెళ్లి చేసుకునే ఆడపిల్లలకు లక్ష సాయం అందిస్తుంది. వీటిని నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తుంది.
ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు పెద్దలు. సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఆ రెండు పనులు అత్యంత భారంతో కూడుకున్నవి. అప్పటి వరకు కూడబెట్టుకున్న సొమ్మునంతా వీటి కోసం ఖర్చు చేయాల్సి ఉంటుంది. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పెళ్లిని అత్యంత గ్రాండ్ గా చేసుకోవాలని చాలా మంది ఆశపడుతూ ఉంటారు. కానీ పెళ్ళంటేనే అత్యంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. దీంతో పెళ్లి అంటేనే సామాన్య మధ్యతరగతి ప్రజలు భయపడుతూ ఉంటారు. దీంతో పేదింటి ఆడబిడ్డల పెళ్లిళ్లకు ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం kalyanlaxmi పథకాన్ని ఎప్పటి నుంచో అమలు చేస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పథకాన్ని మొదలుపెట్టగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొనసాగిస్తోంది. ఈ పథకం ద్వారా పెళ్లి చేసుకునే ఆడపిల్లలకు లక్ష సాయం అందిస్తుంది. వీటిని నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, అర్హులు ఏంటి, ఏ డాక్యుమెంట్స్ అందించాలి అనే విషయాన్ని చూద్దాం. ఇక తెలంగాణ వాసి అయి ఉండాలి. కనీసం వధువుకి పద్దెనిమిదేళ్ల వయసు నిండి ఉండాలి. వరుడికి ఇరవై ఒక్కేళ్ల వయసు నిండి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం రెండు లక్షల లోపు ఉండాలి. దరఖాస్తు కోసం కావాల్సిన పత్రాలు: వధువు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, వధువుతో పాటు తల్లి బ్యాంక్ అకౌంట్ వివరాలు, వధువు ఫోటో, ఆధార్ కార్డు.
ఇది ఇవాళటి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on T S twenty four news.